ప్రశాంతి నగర్ మొదటి వీధిలో స్థానిక ప్రజల ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా తాత్కాలిక వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పఠాన్ నాగూర్ బాషా మాట్లాడుతూ ప్రశాంతి నగర్ మొదటి వీధిలో గత 12 సంవత్సరాలుగా వినాయక చవితి వేడుకలను కులమతాలకు అతీతంగా వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా మొదటి రోజు తాత్కాలిక వినాయక విగ్రహ ప్రతిష్ఠ చేశామన్నారు. రెండవ రోజు ఉట్టి మహోత్సవము, మూడవ రోజు అన్నదానము, నాలుగవ రోజు మేళ తాళాలతో డీజే సౌండ్స్ తో వినాయకుని నిమజ్జనోత్సవం వైభవంగా జరుగుతుందని, ఈ కార్యక్రమాలలో వేలాది మంది భక్తులు పాల్గొని వినాయక చవితి వేడుకలను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వికాస్ రెడ్డి, జి వెంకటేష్, కడివేటి నరేష్, చంబడి సుమంత్, షేక్ మన్సూర్ తదితరులు పాల్గొన్నారు.
అది ప్రశాంతి నగరు, ఇది ఒకటో వీధి. మేము, నా పేరు వచ్చేసి పఠాన్ నాగూర్ భాష. మేము దాదాపు 12 సంవత్సరాల నుంచి, ఇది 12వ సంవత్సరము. 9-8 సంవత్సరాల వరకు మేము సీనియర్స్ చేశాము. ఇప్పుడు మా జూనియర్స్ ఏంటంటే ఇది 2 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. ఎటువంటి కులమత తేడాలు లేకుండా, ముస్లిం కానీ ఏ భేదం లేకుండా అందరూ కులమతాలు కలుపుకొని పోతూ మా సందంతా కూడా బ్రహ్మాండంగా చేసుకుంటాం. ఈ వినాయక చవితి అనేది ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒక తగువ తంట లేకుండా పిల్లలతో కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ కలిసికట్టుగా వచ్చేసి బ్రహ్మాండంగా చేస్తాం. ఇక్కడ ఇవాళ వచ్చేసి వినాయక చవితి స్వామివారికి ప్రతిష్ట, తర్వాత వచ్చేసి రేపు వచ్చేసి ఉట్టి మహోత్సవం, ఎల్లుండు అన్నదానం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఈ విధంగానే జరుగుతుంది. ఇంకా వచ్చేసి ఏంటంటే కోలాటాలు కానివ్వండి, తర్వాత వచ్చేసి మంగళ వాయిద్యాలు కానివ్వండి, ఇతర ఇతర సాయంత్రం పూజారి గారు వచ్చిన తర్వాత వారి వారి సేవకు, స్వామి సేవకు అన్నీ అనుకూలంగా జరుగుతూ ఉంటాయి. మాకు ఇంతవరకు కూడా ఎటువంటి ఇబ్బందులు కానీ, ఈ మనం చేసిన ఈ 12 సంవత్సరాల్లో ఎటువంటి ఇబ్బందులు కానీ, తగువులు కానీ, తంటాలు కానీ, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు కూడా రాలేదు. మేము భగవంతుడిని ఇట్లాగే కొనసాగాలని, ఇంకా మా ఇళ్ళ కాడికి జూనియర్స్, ఇంకా జూనియర్స్ కూడా ఇదే విధంగా చేయాలని చెప్పి మేము కోరుకుంటుంటున్నాం.